Hello everyone, welcome to my channel. ఇక్కడ మా అత్తయ్య ఏం చేస్తున్నారా అని చూస్తున్నారా? అయితే శనగాకు అనమాట. ఈ శనగాకు ఈ సీజన్లోనే దొరుకుతుంది, అది కొంతమందికి దొరకదనమాట. శనగాకు కూర మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా దులిపితే మాత్రము దీంట్లో ఉన్న పురుగులు కానీ ఇలా కింద పడిపోతాయి అన్నమాట. ఇలా 2 సార్లు దులుపుకోవాలన్నమాట. నాకు తెలీదు, నేర్చుకుంటున్నాను. నాకు శనగాకు కూర తినాలని ఉంటుంది కానీ ఎప్పుడు చేసుకోలేదు, ఎప్పుడు తినలేదు. ఫస్ట్ టైం ఇక్కడ తింటున్నాను. మా అత్తయ్య ఇలా అన్నీ సరిపెట్టుకొని కట్ చేస్తుందన్నమాట. నేను హెల్ప్ చేశాను, వీడియో తీసిన తర్వాత హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇలా అన్నీ గుత్తిగా తీసుకొని కట్ చేసుకోవాలి. ఇది మా బావ వాళ్ళ చైన్లో అయ్యిందనమాట, తీసుకొచ్చారు వేరే ఊరికించి. ఇలా శనగాకు సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయిలో వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాంట్లో ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని దాంట్లోనే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుందాము. దీంట్లో మేము శనగపప్పు వేసుకుంటున్నాము. కొంతమంది పెసరపప్పు కూడా వేసుకుంటారు, కందిపప్పు కూడా వేసుకుంటారు. మేము శనగపప్పు వేసుకుంటున్నాము. చిన్న రోల్లో కడుక్కున్నాం అనమాట. కడిగేసుకున్న తర్వాత దీంట్లో పచ్చిమిర్చి, ఎంత కారం వేసుకున్నా కానీ అంత కారం అనిపించదనమాట. కొన్ని కాయలు వేసుకొని దంచుకుంటున్నాము. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని దంచుకుందాం దీంట్లో. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి రెబ్బలు ఒక 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాము. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటారు కానీ అంత టేస్ట్ రాదనేసి ఇలా రోట్లోనే దంచుకొని వేసుకుంటున్నాము. ఇలా అంతా బాగా సన్నగా దంచుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది దీంట్లో శనగాకు కూరలో వేద్దాము. వేసుకున్న తర్వాత రోట్లో కొన్ని వాటర్ వేసుకొని కడిగినట్లు చేసి ఆ వాటర్ కూడా దీంట్లో వేసుకుందాము. దీంట్లో వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. కొంచెము పసుపు వేసుకోవాలి. ఒకసారిగా బాగా స్టవ్ పైన పెట్టకముందే ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెడదాము కడాయి. ఇలా స్లిమ్లోనే పెట్టేసి మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాం. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి మగ్గిపోయింది కదా, మొత్తం రెడీ అనమాట శనగాకు కూర. ఇంత ఈజీనా అని అనుకుంటారు, చాలా ఈజీ అనమాట. ఇక్కడ మా ఆంటీ ఏం చెప్తుందో వినండి ఒకసారి.
శనగకూర జొన్న రొట్టె సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ దొరకదు ఈ రొట్టె, ఈ కూర తిని చూడండి మీరు, సూపర్. మీరు తినండి, తిన్న తర్వాత చాలా బాగుంది. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Support చేయండి మా బిడ్డకు. Thank you.
కర్రీ మీకు నచ్చిందా అని అడిగాను అనమాట మా ఆంటీ వాళ్ళకి, మా అత్త వాళ్ళు అందరు అడుగుతున్నారు. బంగారం మాత్రం దొరుకుతుండొచ్చు కానీ చనగఆకు కర్రీ అస్సలు దొరకదని ఈ మాట చెప్పారండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఎలా దొరికితే మాత్రం చనగఆకు అస్సలు వదిలిపెట్టకండి, టేస్ట్ చేయండి. ఒకసారి చేసుకొని ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. Please like. Bye bye.